హాయ్ అండి, నమస్తే. నేను పిఎస్ఆర్ ఫ్రమ్ ఎల్బీ నగర్. ప్రస్తుతం విజయవాడ హైవే చౌటుప్పల్ టోల్గేట్ దగ్గర ఉన్నటువంటి గోల్డెన్ లీప్ హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్లో ఈరోజు హోమం చేస్తున్నామండి. హోమానికి సంబంధించినటువంటి వీడియో ఇది.
బ్రహ్మవర్చసే ఆయుష్మాన్ కంఠదేశేషు.
మనం ప్రతి మూడు నెలలకి ఒకసారి హోమం చేస్తూ ఉంటామండి ఈ ప్రాజెక్ట్లో. ఇది హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్, హైవేకి ఆనుకుని ఉంటుంది. డెవలప్మెంట్స్ అన్ని కంప్లీట్ చేయడం జరిగిందండి.
నమః నమః వైశ్వానరాయ నమః. సహస్రధారేణ పావమాన్యః పునంతు మా ప్రాజాపత్యం పవిత్రం హిరణ్మయం.
మన వెంచర్లో హోమం చూసారు కదండి. ఇప్పుడు సైట్లో డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఒకసారి వీడియో ద్వారా చూపిస్తాను. ఒకసారి మనం డెవలప్మెంట్స్ని చూద్దామండి. హాయ్ అండి, నమస్తే. హోమం కంప్లీట్ అయిన తర్వాత నేను వెంచర్ ఎంట్రన్స్కి వచ్చాను. ఇది పంతంగి టోల్ గేట్ చౌటుప్పల్ దగ్గర మనం చూస్తున్నటువంటి ప్రాజెక్టు. మనం గమనిస్తే రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుండి చిట్యాల వరకు ఎక్కడ కూడా ఇంత అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ లేదండి. హైవే ఫేసింగ్లో కమర్షియల్ ప్లాట్లతో పాటు రెసిడెన్షియల్ కూడా మనం ఇందులో చూడొచ్చు. మొత్తం ప్రాజెక్టు ట్వంటీ టూ ఎకర్స్ అండి. ఈ వెంచర్లో హైవేకి అలాగే మన వెంచర్కి మధ్యలో సర్వీస్ రోడ్ కూడా డిజైన్ చేస్తాము. ఇది సర్వీస్ రోడ్ అండి. లెఫ్ట్ రైట్ మనం చూడొచ్చు. ఈ వెంచర్లో కమర్షియల్ ప్లాట్లు కూడా ఉన్నాయి. ప్లాట్ సైజు ఐదు వందల గజాలు. ఇవన్నీ కూడా హైవే కమర్షియల్ ప్లాట్స్ అండి. ఒకసారి వెంచర్ లోపలికి వెళ్ళి సైట్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అన్ని చూద్దామండి. వెంచర్ ఎంట్రన్స్ ఆర్చ్ అండి. Arch and gate, gated community project అండి. స్టాండర్డ్గా మనం ఎంట్రన్స్ ఆర్చ్ అండ్ గేటు మనం డిజైన్ చేయడం జరిగిందండి. Footpath, venture signing boards అండి with plot numbers, electrical lines and street lighting, underground drainage, stoning and numbering, avenue plantation, water pipe lines అండి. Thirty and forty feet C C roads అండి. చిల్డ్రన్ ప్లే ఏరియా అండి. సిట్టింగ్ బెంచెస్. ఇది చిట్అవుట్ అండి. బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. పిల్లలు ఆడుకోవడానికి అన్ని సౌకర్యాలు ఈ వెంచర్లో మనం కల్పించామండి.
పార్కులో జాగింగ్ ట్రాక్స్ అండి. వెంచర్ చుట్టూ చక్కటి కాంపౌండ్ వాల్ కూడా డిజైన్ చేయడం జరిగింది. This is overhead tank, transformer. ఈ వెంచర్లో ఇది రెండవ పార్క్ అండి. జాగింగ్ ట్రాక్స్ తో దీన్ని డిజైన్ చేస్తాము. Chit out area and children play area, site office and lunch area అండి. చూస్తారు కదండి మన golden leaf H M D approved venture. ఇంత అందమైన వెంచర్లో ఒక మంచి ప్లాట్ బుక్ చేసుకుని మీ చిన్నారులకు గిఫ్ట్గా అందించండి. హైవేకి ఆనుకుని ఉన్నటువంటి వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ అనేది మనకి మంచి రిటర్న్స్ అనేది ఇస్తుంది. త్వరపడండి. టోల్గేట్కి దగ్గరగా హైవే ఫేసింగ్ లో మనం డిజైన్ చేస్తున్నటువంటి ఈ వెంచర్లో ఒక మంచి ప్లాట్ ని మీరు సొంతం చేసుకోండి. మీ చిన్నారులకు బహుమతిగా ఒక ఆస్తిని అందించండి. హైవే ఫేసింగ్ లో ఉన్నటువంటి ఏ వెంచర్ అయినా పిల్లలకి మంచి భవిష్యత్తునిస్తుంది. అందులోనూ హెచ్ఎండి అప్రూవ్డ్ వెంచర్ అండి. డెవలప్మెంట్స్ అన్ని కంప్లీట్ చేయడం జరిగింది. చౌటుప్పల్కి దగ్గరగా టోల్ గేట్కి అందుబాటులో మనం ఈ వెంచర్ని డిజైన్ చేశాము. ఈ వెంచర్ గురించి మన రియల్ ఎస్టేట్ లెజెండ్ శ్రీ మురళీమోహన్ గారు కొన్ని విషయాలు తెలియజేశారు. ప్లీజ్ వాచ్ అండి.
చేయటం మూలంగా హైవే నుంచి ఎప్పుడు రావాలంటే అప్పుడు గబుక్కుని వచ్చేసి లోపలికి వెళ్ళిపోవచ్చు. తర్వాత ఇప్పుడు అన్నీ కూడా రోడ్ సైడు మన రెస్టారెంట్స్ అన్ని విపరీతంగా వచ్చేస్తాయి కదా. మన సూర్యాపేటలో చూసుకుంటే అన్ని విపరీతమైన రెస్టారెంట్స్ ఉన్నాయి, బ్రహ్మాండమైన రోరింగ్ బిజినెస్ చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ కూడా దీనికి ఆ అడ్వాంటేజ్ కట్టుకోవచ్చు. ఎందుకంటే సేఫ్ కాంపౌండ్ ఉంది, చుట్టూ వాటర్ ఉంది, డ్రైనేజ్ ఉంది, పవర్ లైన్స్ ఉన్నాయి, thirty feet forty feet C C roads ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయంటే అడ్వాంటేజ్ కదా. పార్క్ కానీ చిల్డ్రన్స్ ప్లే ఏరియా కానీ అన్నీ అన్ని విత్ ఆల్ ఫెసిలిటీస్ శుభ్రంగా ధైర్యంగా కట్టుకోవచ్చు. ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు, వాళ్ళు ఇమ్మీడియట్గా కట్టుకోవచ్చు. కాంపౌండ్ కూడా ఉంది కాబట్టి మెయిన్ రోడ్డు దొంగలు పడతారని కానీ ఇంకో భయం కానీ ఇంకోటి కానీ ఉండదు. అందుకని ప్రాజెక్ట్ నాకు చాలా బాగా నచ్చింది.
Vijayawada highway facing Choutuppal Panthangi toll plaza దగ్గర గోల్డెన్ లీవ్ వెంచర్ లో ప్రభుత్వ అనుమతులతో ఎనభై శాతం డెవలప్మెంట్ కంప్లీట్ చేసుకుని హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవ్డ్ తో రెడీ టు కన్స్ట్రక్షన్ కి సిద్ధంగా ఉంది. Bank loan facility available, spot registration facility available, special offer ten days.
Breaking news! Vijayawada Highway is the next Gachibowli.
What? Vijayawada Highway is the next Gachibowli?
Stay tuned to know more.